ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి. సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి? మకర సంక్రమణము అంటారు. అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు, రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి, అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి, వాళ్ళ లైఫ్లో సూర్యభగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి, పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు. ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. మీ యొక్క రాశి వారికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఫలితాల్లో చూసుకున్నట్లయితే సూర్యభగవానుడు పద్నాలుగు జనవరి నుంచి పద్నాలుగు ఫిబ్రవరి మధ్యలో మకర రాశిలో సంచరిస్తుంటాడు. కావున ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమిటి? ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో, అందులో ముఖ్యంగా ఫ్యాషన్ రిలేటెడ్ ఉంటాయి, అందానికి సంబంధించినవి, ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినవి, ఇటువంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా కేర్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. Point number one. మరి ఇక్కడ ఏదో ఒక లాభం కూడా ఇస్తాడుగా సూర్యభగవానుడు అక్కడ ఉన్నప్పుడు, అంటే అప్పులు లభించడము, రుణ సంబంధించినటువంటి ప్రయత్నం మీరు ఏదైతే చేస్తుంటారో ఆ యొక్క ప్రయత్నం నూటికి నూరు శాతం మీకు ఫలిస్తుంది. అలాగే గవర్నమెంట్ జాబ్స్ కోసం చేసే అప్లికేషన్స్ కానీ, కొంతమంది చూడండి నేను దీనికి అప్లై చేయాలా వద్దా, దీనికి సంబంధించిన కోర్స్ తీసుకోవాలా వద్దా అని సంశయిస్తూ ఉంటారు. ఆ రకంగా గవర్నమెంట్ అప్లికేషన్స్, గవర్నమెంట్ కోర్సెస్ చేసేటువంటి విషయాల్లో మీకు ఖచ్చితంగా ఇక్కడ పాజిటివ్గా ఉంటాడు సూర్యభగవానుడు. అయితే మీరు సంక్రమణ సమయంలో మన శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏమిటంటే స్వయం పాకం ఇవ్వాలి, పితృతర్పణాలు చేసుకుంటుండాలంటూ ఉంటారు. వీటితో పాటు మీరు ఎక్కువగా చేయవలసినటువంటిది దానముల్లో ముఖ్యంగా పెసలు దానంగా ఇవ్వడం చేయండి. ఈ పెసలు దానంగా ఇవ్వడం వల్ల వ్యాపార అభివృద్ధులు, వ్యాపారంలో ఉండేటువంటి వారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఎందుకు? పితృదేవతలకు మనం ఎలా అయితే చేస్తామో ఆ మీరు ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళకి ఆహారంగా వెళ్తూ ఉంటుంది. పెసలు ఇచ్చారు, అప్పుడు అది వ్యాపారానికి కారకుడైనటువంటి బుధుడు యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి పెసలు ఇవ్వడము, మీకు గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపిస్తున్నారనుకోండి, అక్కడ గోవులకి ఆకుకూరల్లో ముఖ్యంగా గోంగూర తినిపించడం చేయండి. చాలామంది తెలియక పెసలు పెసలు తీసుకెళ్ళి గోవులకి పెట్టేస్తుంటారు. అలా కాకుండా ఆకుకూరలు తినిపించడము, అందులో ముఖ్యంగా గోంగూర అయితే ఏమవుతుందంటే వాళ్ళకు వాటికి కొంచెం బలం అన్నమాట. గోవుకి గోంగూర కానీ బెల్లము కానీ ఇటువంటి పదార్థాలన్నీ కూడా. అలాగే కొద్దిగా ఈ దశమ స్థానాధిపతి రవి మూడులో ఉన్నందుకు కొన్ని కొత్త మంది అంటే కొత్త వ్యక్తులు ఎవరైనా సరే గవర్నమెంట్ వ్యక్తులు మీకు పరిచయం అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. కాకపోతే కాస్త నేను చెప్పినటువంటి దానాలు ఇవ్వండి. మరియు వీలైతే కనుక బుధగ్రహం దగ్గర దీపారాధన చేయండి, శనిగ్రహం దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి, సంక్రాంతి, కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి? సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది, సంక్రాంతి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది? దీన్ని పెద్ద పండగ అంటారు. పెద్ద పండగ కాదండి, ఇది పెద్దల పండగ. మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు. కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి, ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ. వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలు అవి పండడం, అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండుగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు. అయితే భోగి రోజు మీరు చూడండి, భోగి మంటలు వేస్తూ ఉంటారు, భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి. భోగి మంటలు ఎందుకు వేస్తారు? చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయిన వాటి అన్నింటిని తీసుకుని అందులో వేస్తూ ఉంటారు. మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది. ఓల్డ్ ఐటమ్స్, పాతవి, పనికిరానివి, విరిగిపోయినవి, ఇవన్నీ కూడా శని కారకత్వాలు అన్నమాట. ఎప్పుడైతే సూర్యభగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే, అంటే దాదాపుగా భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది. అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రమణ మకరంలోకి. కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు, ఫర్నిచరు, లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది, విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి, అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి. భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి. ఎందుకు? ఇంట్లో గనక వాస్తుపరంగా శాస్త్రం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి. చాలామంది ఇవాళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయిందనగా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళేస్తున్నారు, పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. అది కాదు చేయాల్సింది. పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం. అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి, పాత పెట్టి ఒకటి ఉందండి, అది బాగా ఇరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామని. ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. స్టాక్ ఐటమ్, పాడైపోయిన ఐటమ్ శాటర్న్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది. తీసుకెళ్ళి భోగిమంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే, ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మటుకు దరిద్రం, పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, మట్టి పట్టేసినవి, బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి? ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు, లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పీల్చినటువంటి కొన్ని గాలులు పీల్చడం ద్వారా. అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు. ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం, ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు, రకరకాల పందాలు అనేవని. ఇవన్నీ ఆచారంలో వ్యవహారాల్లో కాదు, ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి. అలాగే మీకు నాకు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి, కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు. ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతీ నెల ఒక్కో రాశి మారుతుంటాడు. మకర సంక్రమణం అని, కుంభ సంక్రమణం అని, మీన సంక్రమణం, మేష సంక్రమణం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమణం చాలా గొప్పది. దీని అందుకే పెద్దల పండగ అన్నారు. మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగవ తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు, ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు. కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో, స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, అప్పుల సమస్యలు కానివ్వండి, మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.